అందరికీ నమస్కారం. మీరంతా సంతోషంగా ఉన్నారు అనుకుంటా. మా కుటుంబం కానీ సంతోషంగా ఉన్నాము. ఇది మంగళవారం రోజు ఉదయాన్నే వీడియో. ఉదయం ఇంకా మొత్తం అన్ని పనులు అయిపోయినాయి. మనకు మంగళవారం అంటే స్పెషల్. ఆ డే అంటేనే నాకు చాలా ఇష్టమైంది. మనము ఏదన్నా పూజ చేసేటప్పుడు కానీ ఏదన్నా చేసేటప్పుడు కానీ మన కొంగు అనేది ఈ విధంగా నేను చెక్కున్నా చూడండి, ఆ విధంగా చెక్కుకొని చేయాలంట, మంచిదని పెద్దలు అంటా అంటారు. నేను నిమ్మకాయ ఈ విధంగా దిగదీస్తాను ప్రతి మంగళవారం. కుడివైపుకు మూడు సార్లు, ఎడమవైపుకు మూడు సార్లు దిగదీసి ఒక బౌల్లో, గాజు బౌల్లో రాళ్ళుప్పు పెట్టింటాను. ఆ రాళ్ళుప్పులే కట్ చేసేసి పసుపు కుంకుమ, ఒక చెక్కకు పసుపు, ఒక చెక్క కుంకుమ పెట్టి ఆ విధంగా పెడతాను. మనకేమన్నా నరదిష్టి ఉన్నా, మన ఇంటికి ఏమన్నా చెడు తగులుతాందన్నా కానీ అట్లాంటివన్నీ పోతాయి. ఇది వచ్చేసి మంగళవారము, శుక్రవారము, అమావాస్య రోజు కట్ చేసి పెడితేనా చాలా మంచిదని చాలా మంది ద్వారా విన్నాను. దీనివల్ల ఫలితంగానే నాకు బాగా ఉంది. అందుకు ఎవరన్నా వీలవుతుందేమో మీకు కానీ నేను ఎందుకు పెడతానని అనేసి మీరు అనుకుంటా అంటారు కదా, అందు ఇందుకోసం నేను పెడతాను. నా కుటుంబము చల్లగుండల్లా, మా ఇంటి పైన ఏ నరదిష్టి తగలకూడదు అనేసి ఇట్లా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ఇట్లా చిన్న చిన్న పరిహారాలు మనం చేసుకోగలము. ఈ నిమ్మకాయ అనేది మన పెద్దల నుంచి నిమ్మకాయ అనేది దిగదీసి కోస్తారు. ఏమన్నా మనకేమన్నా హెల్త్ బాగాలేకున్నా హనుమాన్ గుడికి వెళ్ళి, అమ్మవారి గుడికి వెళ్ళి నిమ్మకాయ తెచ్చి పెడతారు. మన దిండ్లు కింద పెట్టి పనుకున్న మనకు ఆరోగ్యం కుదుట పడుతుంది. దాని రసము తాగడం వల్ల మన ఆరోగ్యాలు కుదుట పడతాయి అనేసి మనకు పెద్దల నుంచి, పూర్వీకుల నుంచి చెప్తా అన్నారు. అందుకు ఇట్లా చిన్న చిన్నవి మనం చేసుకోవచ్చు, మనం కానీ చేసుకోగలము. దీనివల్ల ఏం మనకు చెడు జరగదు అనేసి నేను ఇట్లాంటివన్నీ చిన్న చిన్నవి చేసుకుంటాను. ఒకటికి పది సార్లు లేకుంటే ఇరవై సార్లు కావాల్సింటే ఆలోచన చేసి చేస్తాను. ఎందుకంటేనా ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచన బాగా చేసే చేస్తాను. దీనివల్ల నాకైతే నా కుటుంబానికైతే బాగుంది. ఇంకా మరి ఇంకా పూజ అంతా అయిపోయింది. ఆ తర్వాత ఇంకా పసుపు కషాయం పెట్టుకున్నాంలే అనేసి, మనకు పసుపు రోగ నిరోధక శక్తి పెంచుతుంది కదా. మనకేమన్నా గాయాలు కానీ ఇన్ఫెక్షన్లు కానీ వేస్తే కొంచెము ఈ పసుపు మంచిది కదా అనేసి ఇది కానీ నేను కషాయ రూపంలో తీసుకుంటాను. ఏం లేదు, రెండు గ్లాసులు వాటర్ పోయడమా, కొంచెం పసుపు వేసేసి, ఇప్పుడు నేను ఏది చూపిస్తున్నా అంత పసుపు వేసేసి బాగా మరిగించుకొని వడేసుకొని తాగేది. ఇంకా పాలు ఈ విధంగా పొంగు వచ్చేటప్పుడు ఒకవేళ పొంగు మన కిందికి ఒర్లిపోయినాయనుకో, పాలు పొంగిపోయినాయనుకో, అయ్యో పాలు పొంగిపోయినాయి అనేసి మనము తిట్టుకోకూడదంట. ఇంట్లో ఎవరన్నా పొంగబెట్టినా కానీ వాళ్ళని కానీ అనకూడదంట. మనం ఎప్పుడో ఒకరోజు అజాగ్రత్తగా ఉంటాము, అవి పాలు అనేది పొంగుతాయి. అప్పుడు వచ్చేసి లక్ష్మీదేవికి రెండు బియ్యపు గింజలు మన చేతిలోకి తీసుకొని ఆ పాలు పొంగింటాయి, దాంట్లోకి వేసినా కానీ చాలా మంచిదంట. అయ్యో పొంగిపోయినాయి అని బాధపడకూడదు. అప్పుడప్పుడు ఇంట్లో పాలు పొంగడం కానీ చాలా మంచిదంట. కానీ తరచుగా రోజు పొంగితే మంచిది కాదు, ఎప్పుడన్నా ఒకరోజు పొంగితే మంచిది. కానీ నేనైతే ఎప్పుడో నాకు చాలా రోజులకు ఒక్కసారి పొంగుతుంది. ఈ రోజుగానే ఏం పొంగల, పైకి వచ్చినాయి అంతే. ఆ విధంగా పైకి వచ్చేసి నేను లీటర్ పాలైనా రెండు లీటర్ల గిన్నెలో కాంచుతాను, అందువల్ల సిమ్లో పెట్టేసి కాంచుకుంటాను, అందువల్ల పొంగదు. ఇంకా వాళ్ళకి వచ్చేసి గుంత పొంగనాలు వేసి ఇచ్చినాను, గుంత పొంగనాలు అవ్వకు ఆయనకి వేసినాను. ఇంకా మనకు వచ్చేసి దాంట్లోకి ఇక మునగాకు పొడి ఉంటే మునగాకు పొడి, కరివేపాకు పొడి మనం చేస్తాం కదా, ఆ పొల్లు ఉంటే ఆయన అవ్వ ఇద్దరు వేసుకొని తినేసినారు. ఇంకా మరీ వచ్చేసి రైస్ చేసేసి బెండకాయ రోటి పచ్చడి చేసేసినాము. అవ్వగాని వస్తే అవ్వ అవ్వ నేను చేస్తాలే అనేసి అవ్వ రోటి పచ్చడి బెండకాయ రోటి పచ్చడి చేసేసింది. ఇంకా గోరింటాకు కానీ మిక్సీకి వేసేసి అమ్మవారికి మంగళవారం కదా అమ్మవారికి సమర్పించి నేను పెట్టుకున్నాంలే అనేసేసి అనుకున్నాను. మిక్సీ గ్రైండ్ పట్టేసినాను. ఇంక అంతలోనే దుర్గమ్మ గుడికి మంగళవారం కదా పోదామనేసి అనిపించింది. ఇంకా మా వారికి చెప్తేనా మా వా మా వారు వచ్చేసి సరేలే రెడీగా నిన్ను వదిలేసి నేను వెళ్తాను అన్నాడు. ఇంకా సరే ఇంకా మనము లక్ష్మీ అష్టకము మణిదీపవర్ణము అవన్నీ చదువుకుంటా కదా, అవన్నీ చదువుకునేది కానీ అవన్నీ చదువుకునే కానీ టైం లేదు. ఇంకా దుర్గమ్మ గుళ్ళో కూర్చొని ప్రశాంతంగా పని ఎట్లో అయిపోయింది, బాగా చదువుకొని నిదానంగా వద్దామనేసి మా వారు డ్రాప్ చేసేసి ఆయన డ్యూటీకి వెళ్ళినాడు. ఇంకా నేను అమ్మవారి దర్శనం చేసుకొని కూర్చొని నిదానంగా మణిదీపవర్ణం చదువుకొని లక్ష్మీ అష్టకం చదువుకొని అమ్మవారిని కొంతసేపు ధ్యానం చేసుకొని గుళ్ళోనే ఇంటికి వచ్చినాను. అంటే ఇంకా స్టవ్ అన్నీ క్లీన్ చేయలేదు, ఇంకా సామ గిన్నెలు అన్నీ కడగలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత గిన్నెలు కడిగేసేసి ఇంకా అన్నీ అయిపోయినాయి. మరీ వచ్చేసి ఇంకా అవ్వ వచ్చేసి కాసింది ఇంకా బెండకాయలు తీసిపెట్టింది. మరి సరేలే సాయంత్రంకు చేద్దాం అనేసి బెండకాయను వంకాయ వేసి బజ్జీ చేసినాను. ఈ గ్లాస్ జార్లు కానీ ఎప్పుడు అయిపోతానే అప్పుడు కడిగి పెట్టేసుకుంటాను. ఇవి దీనిలో వస్తువులు నిండుకున్నాయి అనాలంట, అయిపోయినాయి అనకూడదంట మనకు వస్తువులు అయిపోయినప్పుడు. కానీ తొందరగా మనకు అలవాటు అయిపోయింది కదా, కొంచెం ట్రై చేద్దాం, అలవాటు అవుతుందిలేండి ఈ మధ్య నిండుకున్నాయి అనేది. ఇంక మరీ వచ్చేసి అది వంకాయ బజ్జీ చేసిన నైట్కి, ఇది జొన్న రొట్టెనను వంకాయ బజ్జీ చేసిన. అది ఏ విధంగా చేస్తామంటేనా బెండకాయలు వచ్చేసి ఇప్పుడు మీకు బౌల్లో చూపిస్తున్న ఆ బెండకాయలన్నీ కట్ చేసి కొంచెం ఆయిల్ వేసి ఏం చేసినాను. వంకాయలు కానీ వాటర్లో కట్ చేసి కొంచెం పసుపు ఉప్పు వేసేసి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర, వెల్లుల్లి, టమోటా, చింతపండు, ఆనియన్ కానీ కట్ చే మీకు దీంట్లో చూపించలేదు కానీ నేను కట్ చేసి వేసినాను. ఒక ఆనియన్ మీడియం సైజ్ ఆనియన్ కానీ కట్ చేసి ఒక గిన్నెలో అన్నీ మొత్తం బెండకాయలు వచ్చేసి ఫస్ట్ ఆయిల్ వేసి వేయించుకుంటాం కదా, ఇంకా పసుపును ఉప్పు వేసేసి బాగా వేయించేసుకునేది. ఇంకా దాన్ని బెండకాయలు కానీ వేసి బాగా అన్నీ ఉడికిచ్చేసేసి బాగా దాన్ని పప్పు గిత్తి తీసుకొని ఎనిపేసేసేది. అసలు ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. అంటే మనం టీ గ్లాస్ వాటర్ వేస్తే చాలు, ఎక్కువ వాటర్ వేయకోకుండా బాగా అంతా ఉడికిచ్చేసుకొని ఇంకా దాన్ని ఏని ఉడికింటుంది కదా, దాన్ని అంతా పప్పు గిత్తి తీసుకొని రామేసినాను. రామేసిన తర్వాత ఇంకా పోపు పెట్టాలి కదా, ఫస్ట్ ఆయిల్ స్టవ్ వెలిగించేసి కడాయి ఇంకా దాంట్లో బెండకాయలు వేయించుకున్నా కదా, దాంట్లోనే పోపు పెట్టేద్దాము. ఇదంతా ఎనిపినాను, దీన్ని వచ్చేసి దాంట్లోకి వేసేసి తీసేద్దాంలే అనేసేసి అనుకున్న. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చి కరివేపాకు, ఒక ఆనియన్ కానీ వేసినాను, వెల్లుల్లి కానీ కచ్చాపచ్చగా దంచి వేసినాను. ఈ బెండకాయ వంకాయ బజ్జీ ఇది. దీన్ని వచ్చేసి బాగా వేగిన తర్వాత ఈ విధంగా వేసేసినాను. ఇనప కడాయిలో వచ్చేసి చేసినామంటేనే, ఈ కర్రీస్ చేసినామంటేనా వెంటనే పోపు పెట్టేస్తానే తీసేయాల. ఎందుకంటేనా కొంచెం టమోటా చింతపండు వేసింటాం కదా, ఆ విధంగా అట్లానే పెట్టకూడదు. ఇంకొచ్చేసి కర్రీ అంతా గిన్నెలోకి తీసేస్తాను. ఆ గిన్నెలోనే ఉడికించుకున్నాను. నాకు అప్పుడు వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. మరొక వీడియోలో కలుద్దాం.